ఒక సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి స్థాయి చెవిలో పడ్డాయి అనుకుంటే కారణం ఈ టైపు పద్ధతిలో ఉండడం. ఈ దొంగతనాలు జరిగినాయి. ఈ బళ్ళు వల్ల ఇంకా మూడు పోలీస్ స్టేషన్లో అరవై డెబ్బై బళ్ళు ఉంటాయి మాయి. అలాగే జిల్లాలో రెండు మూడు వందల బళ్ళు, నాలుగైదు వందల బళ్ళు ఉంటాయి. ఏది ఎంక్వైరీ? మూడు సార్లు చెప్పినారు, చేస్తున్నాం చేస్తున్నాం. ఎందుకు చేయట్లేదు? దొంగతనం అంటే ఎందుకు చేయట్లేదు? చేయకపోవడానికి రీజన్ ఏంటి? ఒక మెయిన్ ముద్దాయి దొరికాడు, అతను రిఫరెన్స్ ఇచ్చాడు, ఇచ్చిన వాళ్ళు ఎవరు అమ్మారో తెలిసింది. మీరు మోటార్ సైకిల్ ఎలా రికవరీ చేశారు, ఆ డబ్బు కూడా రికవరీ చేయాలి కదా. అంచేత నేను కోరేది ఏంటంటే, అమాయక రైతులు ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళకి ఈ దొంగల దగ్గర నుంచి డబ్బు రికవరీ చేసి వారి డబ్బు వారికి ఇప్పించవలసిన బాధ్యత పోలీసు వారికి ఉంది. మీరు లోతుగా పరిశోధన చేయట్లేదు. ప్రతి స్టేషన్లోనే బళ్ళు పోతున్నాయి, ప్రతి ఊళ్ళోనే బళ్ళు పోతున్నాయి. ఇంత పెద్ద స్కామ్, ముప్పై ఐదు బళ్ళు ఒకేసారి దొరకడం అన్నది చిన్న మాట విషయం కాదు. దానికి నేను పోలీసుల్ని అప్రిషియేట్ చేస్తున్నా. కానీ ముఠాను ఎందుకు వదిలేశారు దొంగల ముఠానని చెప్పి నేను అడుగుతున్నాను.